Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే విద్యా దృక్పథాలు చెప్పుకుంటున్నాము. ఆ విద్యా దృక్పథాలలోపు స్వాతంత్రం పూర్వం కమిటీల గురించి చూస్తున్నాము. లాస్ట్ క్లాస్లో మనం చార్టర్ చట్టం ఎయిటీన్ థర్టీను అదేవిధంగా థర్టీ త్రీని చెప్పుకున్నాము. ఈరోజు లార్డ్ మెకాలే ప్రతిపాదనలు ఎయిటీన్ థర్టీ ఫైవ్ని చెప్పుకోబోతున్నాము. భారతదేశంలో ఆంగ్లాన్ని ప్రవేశపెట్టిన ఘనత లార్డ్ మెకాలేకు దక్కింది. ఆనాటి గవర్నర్ జనరల్ విలియం బెంటింగ్కు న్యాయ సలహాదారుడే ఈ లార్డ్ మెకాలే. ఇతడిని బెంటింక్ విద్యాశాఖకు అధ్యక్షునిగా నియమించాడు. ఇతడు ఎయిటీన్ థర్టీన్ చార్టర్డ్ చట్టంలోని సందిగ్ధతలను తొలగించి ప్రతిపాదించిన తీర్మానం ఎయిటీన్ థర్టీ ఫైవ్ ఫిబ్రవరి టూన ఆమోదించడంతో ఆంగ్ల విద్య భారతదేశంలోకి ప్రవేశపెట్టబడింది. ఆ తర్వాత ఎయిటీన్ థర్టీన్ నాటి చార్టర్డ్ చట్టాన్ని సవరించారు. తద్వారా భారతదేశంలో మిషనరీలు ఎక్కువ సంఖ్యలో ప్రవేశించి స్వేచ్ఛగా మత వ్యాప్తి, ఆంగ్ల భాష, ఆంగ్ల మాధ్యమ వ్యాప్తి చేయడంతో అప్పటి వరకు ఉన్న ఈ కార్యక్రమాలు ద్విగుణీకృతమయ్యాయి, అంటే రెట్టింపు. తద్వారా స్వదేశీ విద్యకు చీకట్ల అలుముకున్నాయి. నెక్స్ట్ చూడండి, లార్డ్ మెకాలే భారతదేశ తపోవన విద్య గొప్పతనం గురించి బ్రిటిష్ పార్లమెంటులో మాట్లాడుతూ, నేను భారతదేశంలో గ్రామ గ్రామాన తిరిగాను, ఎక్కడా కూడా ఒక భిక్షగాడిని చూడలేదు. దానికి కారణం వారి పాఠశాలల్లో నేర్పించే నైతిక మానవ విలువలే అని లార్డ్ మెకాలే చెప్పడం జరిగింది. నెక్స్ట్ చూడండి, ముఖ్యాంశాలు, ప్రతిపాదనలు ఈ మెకాలే దాంట్లో. ఫస్ట్ పాయింట్ చూడండి, ఎయిటీన్ థర్టీ ఫైవ్లో లార్డ్ మెకాలే తన ప్రతిపాదనల గురించి విలియం బెంటింగ్తో ఇలా అన్నాడు. విద్యకు మనకు అంటే ఆంగ్లేయులకు సామాన్య మానవులకు మధ్యవర్తిత్వం చేయగల ఒక వర్గాన్ని తయారు చేసేదిగా ఉండాలి. అంటే చూడండి, లార్డ్ మెకాలే ఏమంటాడంటే విద్య అనేది ఆంగ్లేయులకు సామాన్య భారతీయులకు ఈ మధ్యవర్తిత్వం చేసేది ఒక వర్గంగా తయారు చేయాలి అని ఈ లార్డ్ మెకాలే ప్రతిపాదించిండు అనమాట. నెక్స్ట్ ఏమంటాడు ఇతను అంటే, భారతీయులు రంగులో రక్తంలో భారతీయులై ఉన్న వారి ఆలోచనలు, జ్ఞానము, జీవన విధానాలు మాత్రం ఇంగ్లీష్ వారివిగా ఉండాలి. అంటే లార్డ్ మెకాలే ప్రతిపాదనలో ఎలా ఉండాలంటే విద్య అనేది ఆంగ్లేయులకు సామాన్య భారతీయులకు మధ్యవర్తిత్వం ఉండాలి. సెకండ్ పాయింట్ ఏమంటాడంటే రంగులో రక్తంలో భారతీయులై ఉండాలి, వాళ్ళ ఆలోచన జీవన విధానం మాత్రం ఇంగ్లీష్ వారిగా ఉండాలని చెప్తుంటాడు.
అదనమాట. నెక్స్ట్ అధోముఖ వడపోత సిద్ధాంతం. ఈ సిద్ధాంతం ప్రకారం మొత్తం భారతీయులను విద్యావంతులను చేయనవసరం లేదు, కేవలం వారిలో ఉన్నత వర్గాల వారిని విద్యావంతులను చేయాలి. తద్వారా వారి నుండి క్రమంగా మధ్య వర్గాల వారికి, తర్వాత సామాన్యులకు చేరుతుంది. ఇలా ఉన్నత వర్గాల నుండి సామాన్య ప్రజల వరకు ప్రాక్షాతీకరణం చేయడాన్ని అధోముఖ వడపోత సిద్ధాంతం అంటారు. అంటే అధోముఖ వడపోత సిద్ధాంతం ఏంటంటే వీళ్ళు భారతీయులను అందరినీ విద్యావంతులు చేయనవసరం లేదంటాడు. ఉన్నత వర్గాలు ఎవరినైతే వాళ్ళని విద్యావంతులు చేస్తామో వాళ్ళ ఉన్నత వర్గాలు ఏం చేస్తారు, మధ్య వర్గాలకు చేస్తారు. మధ్య వర్గాల వాళ్ళు ఏం చేస్తారు, సామాన్యులకు చెప్తారు. ఇలా వన్ బై వన్ చెప్పుకుంటూ పోతారు, వాళ్ళే విద్యావంతులు అవుతారు. ఈ పద్ధతిని ఏమంటారు అంటే అధోముఖ వడపోత సిద్ధాంతం అని లార్డ్ మెకాలే చెప్పడం జరిగింది. అయితే ఈ సిద్ధాంతాన్ని మెకాలే ప్రతిపాదించుటకు కొన్ని కారణాలు చెప్పిండు. దానిలో ఫస్ట్ వన్ చూడండి, బ్రిటిషు ప్రభుత్వ వ్యాపార కార్యకలాపాలు నడపడానికి ఇంగ్లీష్ భాష తెలిసి తక్కువ చేరిక వేతనంతో పనిచేసే వారిని తయారు చేయవలసిన అవసరం. అంటే ఈ లార్డ్ మెకాలే ఏం చెప్తాడంటే వాళ్ళకు భారతీయులకి ఇంగ్లీష్ వచ్చి ఉండాలి, తక్కువ జీతం ఇవ్వాలి వాళ్ళకు, అలాంటి పనిచేసే వారిని తీసుకోవాలి, అందుకు వాళ్ళకి విద్య అవసరము అని చెప్తాడు. సెకండ్ పాయింట్ ఏమంటాడంటే భారతీయులందరికీ విద్యను అందించే ఆర్థిక స్తోమత ఆంగ్ల ప్రభుత్వానికి లేకపోవడం అని చెప్తాడు. థర్డ్ పాయింట్ చూడండి, ఆంగ్ల విద్యను ఉన్నత వర్గాల వారికి అందించడం ద్వారా వారి జీవన విధానంలో మార్పు రావడం వల్ల సమాజంలో వారు పొందిన ప్రత్యేక గుర్తింపు సామాన్య ప్రజలను కూడా ప్రభావితం చేస్తుందని వీరి భావన. ఫోర్త్ పాయింట్ చూడండి, ఉన్నత వర్గాల వారికి విద్యా అవకాశాలు కల్పించి వారిని ప్రభుత్వంలో కొన్ని పదవులను నియమిస్తే సామాన్యుల నుండి తిరుగుబాటు జరగకుండా నియంత్రించవచ్చు అనే భావన. ఫిఫ్త్ వన్ చూడండి, లాస్ట్ పాయింట్, కొంతమంది భారతీయులను మాత్రమే ప్రభుత్వం విద్యావంతులుగా తయారు చేసి మిగతా వారిని విద్యావంతులుగా చేసే బాధ్యతను వారికి అప్పగించడం, అంటే భారతీయులకే అప్పగించాలి అని లార్డ్ మెకాలే చెప్పడం జరిగింది. ఇంకా లార్డ్ మెకాలే ఏమంటాడంటే సాహిత్యం అంటే ఇంగ్లీష్ సాహిత్యమే. ఇండియా, అరేబియా దేశాల సాహిత్యం మొత్తము ఇంగ్లీష్ యూరోపియన్ గ్రంథాలయపు ఒక సొరుగులోని అంటే ఒక అలమారలోపు పుస్తకాలతో కూడా సరితూగదు అంటాడు. ఇంకా అదేవిధంగా ఆంగ్ల విద్య మాత్రమే నవీన విజ్ఞాన భాండాగారానికి తాళం చెవి లాంటిది అని చెప్తుంటాడు. ఇంకేంటిది, విజ్ఞాన శాస్త్రాలను బోధించుటకు ఆంగ్లం మాత్రమే సరైన భాష.
నెక్స్ట్ చూడండి, ఇంగ్లాండ్ పునరుద్ధరణకు గ్రీకు, లాటిన్ భాషలు తోడ్పడినట్లుగా భారతదేశ పునరుద్ధరణకు ఆంగ్ల భాష తోడ్పడుతుంది. బ్రిటిష్ ప్రభుత్వం విద్యా వ్యాప్తికి సమకూర్చే ఒక లక్ష రూపాయల నిధులను కేవలం ఆంగ్ల భాష, విజ్ఞాన శాస్త్రాల వ్యాప్తికి మాత్రమే ఉపయోగించాలి కానీ భారతదేశ భాషల వ్యాప్తికి ఉపయోగించరాదు. అంటే ఏమంటారంటే బ్రిటిష్ ప్రభుత్వము లక్ష రూపాయల గ్రాంటు ఇచ్చింది కదా, ఆ గ్రాంటును ఆంగ్ల భాష, విజ్ఞాన శాస్త్రాల వ్యాప్తికి మాత్రమే ఉపయోగించాలి, భారతదేశ భాషలకు ఉపయోగించరాదని చెప్తాడు. నెక్స్ట్ ఏమంటాడంటే దేశీయ విద్యా సంస్థలను మూసివేయాలని కోరాడు మరియు భారతీయ సాహిత్యాల ముద్రణకు డబ్బును కేటాయించరాదు అని తెలిపి స్థానిక భాషలను, సాహిత్యాన్ని తిరస్కరించాడు. ఇతను ఏమంటాడు అంటే ఇంకా విదేశీ అంటే మనది ఏవైతే ఉంటాయో ఆ విద్యా సంస్థలను మూసివేయాలి. ఇంకేమంటాడు, సాహిత్య ముద్రణకు డబ్బును ఇవ్వకూడదు, ఇంకా స్థానిక భాషల సాహిత్యాన్ని వద్దు అని ఇతను చెప్పడం జరిగింది. నెక్స్ట్ చూడండి, భారతీయ భాషలు అసంపూర్ణమని, వాటి శాస్త్రీయమైన శబ్దకోశం అంటే డిక్షనరీ లేదని, అవి అసమర్థమైనవి అని, ప్రాధాన్యత గల పుస్తకాలను భారతీయ భాషలలో బోధించవద్దని తెలిపాడు. అంటే భారతీయులకు ఒక డిక్షనరీ అంటూ లేదు, వాళ్ళది సమర్థవంతమైంది కాదు, అంత ప్రాధాన్యత గల పుస్తకాలు కూడా వీళ్ళ భారతీయ భాషల్లో లేవు, అందుకే బోధించొద్దు అని చెప్తున్నాడు అనమాట. ఇంకేమంటాడు, ఆంగ్ల భాష అభ్యసించిన భారతీయులకు మాత్రమే ఉద్యోగాలు ఇవ్వాలి. దీనిని లార్డు హుట్టింగ్ ఈయన ఎయిటీన్ ఫార్టీ ఫోర్లో అమలు చేశాడు. అంటే ఆంగ్ల విద్య నేర్చుకున్న వాళ్ళకే ఉద్యోగాలు ఇవ్వాలని లార్డ్ హుట్టింగ్ ఎయిటీన్ ఫార్టీ ఫోర్లో అమలు చేసిండు అనమాట. ఇంక ఇంగ్లీష్ వస్తేనే జాబులు, లేదంటే లేదన్నట్టు. ఈ ప్రతిపాదనల ఫలితంగానే ఆంగ్ల మాధ్యమ పాఠశాలలు ప్రారంభమయ్యాయి. అంతేగాక పాఠశాలల తనిఖీ కోసం కూడా ప్రభుత్వ వ్యవస్థ ఏర్పడింది. భారతీయులను ఆంగ్ల విద్య ద్వారా పాశ్చాత్యులను అనుగుణమైన వ్యక్తులుగా అనగా వెస్టర్న్ ఓరియంటెడ్ జెంటల్ మ్యాన్లుగా తయారు చేయాలని ప్రతిపాదించాడు. ఈయన ఇంకేమంటాడంటే సాంప్రదాయక విద్యను పొందే భారతీయులకు విద్యార్థుల కానీ ఉపాధ్యాయుల కానీ ఉపకార వేతనాలను ఆపివేయాలి. అయితే ఈ విషయాన్ని మెకాలే యొక్క తీర్మానాన్ని డబ్ల్యూఈఎస్ ఐలాండ్ అనే వ్యక్తి ఎలా వ్యాఖ్యానిస్తాడంటే నవభారతం ఎయిటీన్ థర్టీ ఫైవ్లో జన్మించిందని తెలిపాడు. ఇంతటితో మనము స్వాతంత్రం పూర్వం విద్యా కమిటీలలోపు మెకాలే ప్రతిపాదనలు ఎయిటీన్ థర్టీ ఫైవ్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మీకు కనుక మన క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.